ముగ్గు మీద పసుపు కుంకుమ వేసి రెండు పుష్పాలు ఉంచాలి. అలా చేస్తే కూడా ఇంట్లో ధనలక్ష్మి నిలబడుతుంది, ఖర్చులు తగ్గుతాయి. అలాగే కొబ్బరికాయకు సంబంధించి ఒక ప్రత్యేకమైన విధి విధానం పరిహార శాస్త్రంలో చెప్పారు. ఆ విధి విధానం ఏంటంటే, ఎక్కడైనా దేవాలయంలో పూజారి గారికి కొబ్బరికాయ ఇవ్వాలి. మళ్ళీ మూడు రోజుల తర్వాత దేవాలయానికి వెళ్ళి కొబ్బరికాయ ఇవ్వాలి. ఇలా నలభై ఎనిమిది కొబ్బరికాయలు ఎవరైతే ఇస్తారో వాళ్ళకి జీవితంలో దరిద్రం అనేది ఉండదు అని రహస్య పరిహార శాస్త్ర గ్రంథాలలో చెప్పారు. కాబట్టి ఒకసారి కొబ్బరికాయ దేవాలయంలో పూజారి గారికి ఇవ్వటం, అలా మూడు రోజులకు ఒకసారి ఇవ్వటం, ఇలా మొత్తం నలభై ఎనిమిది కొబ్బరికాయలు కనుక ఇచ్చినట్లయితే ప్రతి మూడు రోజులకు ఒకసారి ఒక కొబ్బరికాయ చొప్పున నలభై ఎనిమిది కొబ్బరికాయలు ఇచ్చినట్లయితే మీకున్న సమస్త దరిద్రాలు తొలగిపోతాయి. అలాగే శనివారం రోజు మీరేం చేయాలంటే రొట్టె ముక్కల మీద